Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి యాసంగి పైసలను విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య మనకు భారీగా ఉంది. అంటే మనకు గతంలో యాసంగి రైతు భరోసా వేసినా కానీ మనకు పూర్తి స్థాయిలో మనకు డబ్బులు అయితే వేయలేదన్నమాట. అంటే వారికి అక్కడ గతంలో మూడు ఎకరాలకు మాత్రమే పైసలు వేసి ఆపివేయడం జరిగింది రైతు భరోసా పైసలు. మరి అక్కడ పైసలు అట్లా ఆపివేయడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడుతున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఒక కీలక ప్రకటన అయితే చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అయితే ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఎలా లబ్ధి పొందాలి, యాసంగి రైతు భరోసాకి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఇప్పటికే విడుదల చేసిన పీఎం కిసాన్ పైసలు రాకుండా ఉంటే ఏం చేయాలి అనేది మరొకసారి మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. మరి యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారనే విషయం కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకవేళ యాసంగి రైతు భరోసాకి ఇంకా అప్లై చేసుకుని వారుంటే ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఇట్లా లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే మనకు గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ ఇంకో గంట పైన నొక్కండి, ఆలనే గంట పైన. అప్పుడు మీరు ప్రతి వీడియోను కూడా నేరుగా చూడొచ్చు మీ ఫోన్ ద్వారా. ఇక వివరాలకు వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వ సహాయంతో. మరి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి పీఎం కిసాన్ పైసలు ఇంకా పడినటువంటి వారు ఈ పీఎం కిసాన్ పైసలు ఎందుకు పడలేదు కూడా తెలుసుకుని దాన్ని కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి మీకు ఎందుకు పైసలు పడలేదో తెలుసుకోవడానికి PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు ఈ యొక్క బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ పేరుందా లేదా అని చెప్పేసి ముందుగా మీరు చెక్ చేసుకోండి ఈ పిఎం కిసాన్ జాబితాలో. మరి ఈ పిఎం కిసాన్ జాబితాలో ఉంటే మీ ఖాతాలోకి పైసలు వస్తాయి. ఒకవేళ జాబితాలో కనుక లేకపోతే మీ ఖాతాలోకి పైసలు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ పైసలు మీకు వస్తాయో రావో మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఇట్లా కనుక చేస్తే మీ ఖాతాలోకి ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పైసలను మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ పైసలను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి ఒకవేళ మీకు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కానీ క్లియర్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణ ప్రభుత్వం రైతులకు అందించేటువంటి రైతు భరోసా, మరి యాసంగి అలాగే వానాకాలం ఈ రెండు సీజన్ల ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది. పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల కేవలం పదిహేను పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అంటే మనం ఈ యొక్క రైతు భరోసా పైసలని డిసెంబర్ నెల మొదటి వారంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది రైతుల ఖాతాల్లోకి. మరి రైతు భరోసా రావాలంటే కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడు ఎదురు చూస్తున్నారు, వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే మీ ఏఓ గారిని కలిసి ఈ రైతు భరోసా జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవేవి కూడా మీరు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరాన్ని అయితే ప్రభుత్వం మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుని మీరు ఎదురు చూస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ అవకాశాన్ని కూడా వదలొద్దు, అన్ని కూడా వినియోగించుకోండి. మీ ఖాతాలోకి ఖచ్చితంగా ప్రభుత్వం డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ముందుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడతల డబ్బులను అయితే వేసింది. ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున మనకు నలభై వేల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను కూడా ఒకే మనకు ఒక సంవత్సరంలో ఇస్తుందన్నమాట. ప్రతి రైతుకు కూడా అర్హత ఉంటే చాలు, అర్హతని ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఇరవై విడతలను పూర్తి చేసింది కాబట్టి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఈ ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలో ఏ విధంగా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించిందో అదేవిధంగా ఇక్కడ యాసంగికి సంబంధించిన రైతు భరోసాను కూడా అందించబోతోంది. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. యాసంగి మరియు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రైతు భరోసా, యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్. మరి యాసంగి రైతు భరోసా మనకు ప్రధానమైంది. యాసంగి రైతు భరోసా మనకు ఎంతో మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించేటువంటి ఒక పెద్ద పథకం అనమాట. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలకు ఒక సంవత్సరానికి అందించడానికి యాసంగి రైతు భరోసా మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం గురించి అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయింది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా జాబితాలో పేర్లు ప్రాబ్లం కనుక ఉంటే ఖచ్చితంగా మీరు దాని ప్రకారం మీరు అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.